జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేయడానికి వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన ఆరాధ్య దైవమైనటువంటి దేవదేవుడైనటువంటి గురువులకు గురువు శ్రీ గురు దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి సందర్భంగా మనం చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి భక్తులందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ముఖ్యంగా ఈ యొక్క శుక్లపక్ష మార్గశిర మాసము 26వ తారీఖు 12వ నెల 2023వ సంవత్సరము పూర్ణిమ రోజున దేవదేవుడైనటువంటి గురువులకు గురువైనటువంటి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి కనుక మరి మానవులమైన మనమే పుట్టినరోజును ఎంతో ఘనంగా నిర్వహించుకుంటాం. మరి ఈ యొక్క లోకానికే గురువు అయినటువంటి, ముల్లోకాలకు గురువైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైన ఆ పరమాత్మ పుట్టినరోజు జయంతి ఉత్సవాలు మనము బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాం. కనుక తప్పకుండా ప్రతి ఆధ్యాత్మిక బంధువులందరూ కూడా ఇట్టి కార్యక్రమానికి హాజరు కావాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఉదయం 9 గంటలకు పంచామృత అభిషేకం స్వామివారికి ఉంటుంది. తర్వాత 10 గంటలకు యజ్ఞము, తర్వాత అర్చన, షోడశ ఉపచార పూజ, దత్తాత్రేయ స్వామి మూలమంత్రముతోటి యజ్ఞము జరుగుతుంది. ఎప్పుడైతే ఉదయం ఉదయాత్ పూర్వం నుంచి సుప్రభాతంతో మొదలైనటువంటి కార్యక్రమం మధ్యాహ్నం 1 గంటకు అన్నదానంతో ముగుస్తుంది. కనుక భజన కార్యక్రమం కూడా ఉంటుంది. తప్పకుండా ఉదయమే అందరూ 9 గంటల వరకు రావాల్సిందిగా తెలియజేస్తూ, విశేషమైనటువంటి ఆరాధన దేవదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి చేయడం వలన సర్వ కార్యసిద్ధి పొందుతారని చెప్పక తప్పదు. ఎలాంటి కష్ట నష్టాలైనా, ఎలాంటి గ్రహ బాధలు ఉన్నా ఆ పరమాత్ముని అనుగ్రహం వలన తప్పకుండా బాధలు విముక్తై కోరికలు నెరవేరుతాయని చెప్తున్నాము. ఇది మా అనుభవపూర్వకంగా తెలియజేసినటువంటి అంశము. కనుక దత్తభక్తులు, అమ్మ భక్తులు, ఏ భక్తులైనా భక్తి మార్గంలో ఉన్నటువంటి ప్రతి ఆధ్యాత్మిక బంధువులందరూ కూడా తప్పకుండా రావాల్సిందిగా తెలియజేస్తూ, ఇటు కార్యక్రమంలో పాల్గొనడానికి మీ పేర్లు కూడా నమోదు చేసుకోవచ్చును. మా కాంటాక్ట్ నంబరు 9676114411. Datta Shakti Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. జై గురుదత్త, జై కాళీ.